నంద్యాల జిల్లా కొలిమిగుంట్ల మండల పరిధిలో విద్యుత్ తీగలను చోరీ చేసిన దొంగలను పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. నంద్యాల జిల్లా కొలిమిగుంట్ల మండల పరిధిలో ఇటీవల ఎనిమిది లక్షలు విలువ చేసే విద్యుత్ తీగలను దొంగల ముఠా చోరీ చేసింది. ఈ చోరీపై కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ జరిపి ఆరు మంది దొంగలను అరెస్టు చేశారు. మీర్జాపురం గ్రామానికి చెందిన ఆరు మంది నిందితుల్లో ఒక మైనర్ బాలుడు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. నిందితుల నుంచి రెండు లక్షల పదివేల నగదు, అరవై వేలు విలువైన విద్యుత్ కాపర్ తీగలు, పదహైదు లీటర్ల నాటుసారా, కాపర్ తీగలు కట్ చేసే రెండు కటర్లను స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా సిమెంట్ పరిశ్రమలలో మరో పన్నెండు మంది చోరీలకు పాల్పడుతున్నట్లు విచారణ వెల్లడైందని, వారిని త్వరలో అరెస్టు చేస్తామని సిఐ రమేష్ బాబు తెలిపారు.
ఈ రోజు ఉదయం మీర్జాపురం గ్రామానికి సంబంధించినటువంటి ఒక ఆరు మందిని ఈ కేసులో, ఈ దొంగతనం కేసులో అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద నుంచి రెండు లక్షల పదివేల రూపాయలు అమౌంట్ మరియు అరవై వేలు విలువ చేసే కాపర్ వైరు మరియు ఒక పదహైదు లీటర్ల నాటు సారాయి, ఒక రెండు కాపర్ వైర్ని కట్ చేసే కట్టర్లని స్వాధీనం చేసుకున్నామండి. దాంట్లో ఆరు మందిలో ఐదు మంది మేజర్లు ఉన్నారు, ఒక మైనర్ వ్యక్తి ఉన్నాడు. ఈ మిగతా ఇంకా వీళ్ళని విచారణలో భాగంగా విచారిస్తే ఇంకా ఒక పన్నెండు మంది మంది పేర్లు చెప్పారు. ఆ పన్నెండు మందిని కూడా విచారించి ఆ పన్నెండు మంది కాకుండా ఇంకా కొంతమంది పాత్ర కూడా దీని మీద ఉందని చెప్పి మాకు తెలిసింది. వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తాం. ప్రజలకందరికీ తెలియజేసేది ఏంటంటే, మేము ముఖ్యంగా ఈ కొలిమిగుండ్ల పరిసర ప్రాంతాల్లో అంత ఫ్యాక్టరీలు ఉన్నాయి. కొద్దిగా ఒకరిని చూసి ఒకరు ఈ విధంగా దొంగతనాలకు అలవాటు పడే అవకాశంగా కనిపిస్తుంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.